ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ నువ్వు హెడ్గా గా నిలుస్తావు గెలుస్తావు ఏ నాగన పోల్దండి నాన్న తూరి పేపె తిరిగి నుంచో అరే తూరి పేపే తిరిగి నుంచో అంటే పాడుకల్లు పాపికల్లు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నక్క కళ్ళు అన్ని కళ్ళ అన్ని కుక్కలా ఉందో ఏయో నేను అడిగినప్పుడేనో సమాధానం చెప్పాలి జాగ్రత్త నీకు సపోర్ట్ మేము

సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరి బడ్డీ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా రిసెప్షన్ నుంచి శీలానే আমায় ఫోన్లో మాట్లాడింది. ఇదే వాయిస్ ఆ. ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి శీలానే అడిగాను అంటా అన్ని డిటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలాతో మాట్లాడాలి. where is the shila? శీలా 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 ఏంద బా నేలేకనా ఆడేట్టు అయ్యా నీతో నాకు ఏంటి మాటలు. రిసెప్షన్ లో ఉన్న శీలాని భిలనే మాట్లాడాలి. నేనే శీలా. you shila? యా. వాలిపోయే వయసులో వాణిశ్రీ శ్రీ ఆల్ మై డ్రీమ్స్ డెలీట్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏ డాక్టర్ బార్కుతో మాట్లాడాలి పిలిచిరా బా నాలుగుం పావుకి డాక్టర్ గారు వస్తారా ఆడబోయి కూర్చో యామ దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న కుప్ప తొట్టిలో వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయి చేద్దాం చూసావా దృశ్యం చోటే దురుస్తోంది ఇదేంటి ఏదొందుల నోటు రద్దు చేశారా కట్టలు కట్టలు పడేస్తున్నాడు హలో మూడు కదా కమ్ యార్ ఏంటి అందరూ ఐదు పాలేస్తే నువ్వు కట్టలు కట్టలు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు ఈ పార్క్ అవుట్ ఆక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి కుండీలో వేయాలి నాకు దేవుడు బార్గవ్ బాబు గారే అందుకే ఇందులో ఇందో వెసివేಳ್తున్నానా ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మంచి ప్రాణ కాపాడడానికి ఖర్చు పెడతారు రీకోటా ఏంటి ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయ్య తీరాలి నీ హోలీ ఏంజెల్ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు పోవాలండి డాక్టర్ గారికి తెలిస్తే చెప్తాను హాలీ ఆల్ వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ కోటా ఇందులో డాక్టర్ ఎట్టా కనిపెట్టాలి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా రా ఓయ్ తమ్ముడు నిన్నే రా రా రాసకు మ గుగులేసాను రే ఇట్ల ఎవరు ఐదు రూపాయలు డాక్టర్ మొహం సూడున ఎవడు ఉంటాడు ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలులా అహా నీకు తెలులా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో ఆడ ఆడనక మోహన్ జుడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ ఇంటర్వ్యూ జైపోయేది సర్లే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయి అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ అనో ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడటానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే అక్క ఆడికి బాగా కోపం అంట ఇంటే వెళ్ళడానికి ఆ కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పుని కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకొస్తాను అక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామాన్ని ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంపరెక్ట్ తమ్ముడు ఆ తప్పగానకుకో ఖర్చు కొంచుకో అక్క ఓదక పర్లేదు మనొటంటోళ్ళంగ డబ్బులు ఇచ్చి కురాన్ చిరగొట్టుకో మరి ఓకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా తమ్ముడు నవ్వరా సరే నంబర్ ఇవ్వు ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడు అక్క పాత తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోజ్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్దావు అవగానే డాక్టర్ నీ ముందుంటాడు పోయిరాక నువ్వు

హలో సార్ మిస్టర్ భార్గవ్ యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థ్యాంక్ యూ సార్ ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్ ఇట్స్ మై ప్లెజర్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ ఇంతకు మించి ఆ ఈ ఇంటర్వ్యూ కోసం ఇవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్ గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడతామా రెడీ లైట్స్ ఆన్ కెమెరా రోలింగ్ యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తార ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలే డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ఐపిఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి డాక్టర్ సార్ అలా ఐదో తరగతి వరకే చదువుకుంది మా అమ్మ ఆవిడ మా ఫ్యామిలీ డాక్టర్ ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్ లోకల్లా బెస్ట్ మెడిసిన్ డాక్టర్ అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించటం సాధ్యమేనంటారా ఇట్స్ ఇంపాసిబుల్ అంటాను ఏంటి సార్ ఉచితంగా టీవీ గ్రైండర్ మిక్సీ ఫ్యాన్ ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్య సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్లో ఇండియా అది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్ట్లో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగల వైద్య రంగంలో మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చెయ్యండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యత్తారు నార్మల్గా చేదించండి చేదించండి నార్మల్ గా ఉన్న వాళ్ళని పేషెంట్స్ గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ రామచంద్ర కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ ఓ డాక్టర్స్ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీకు కోపం వచ్చిందా మళ్ళీ డాక్టర్ మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా అది కాకుండా ఈ ఐదు రూపాయలు డాక్టర్ ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేము అందరం వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ ఎ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు చక్కని సమాధానం చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటుంది మీ తారా నైస్ ఇంటర్వ్యూ